Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా ఎవరికైతే ఇళ్ళ లేవో, ఇళ్ల స్థలాలు లేవో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 23 అయితే తీసుకొచ్చిందండి. ఈ యొక్క జీవో నెంబర్ 23 ప్రకారం రాష్ట్రంలో ఎవరైతే ఇళ్ల స్థలాలు ఇంకా కలిగి లేరో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ జీవో ద్వారా అందరికీ కూడా పట్టణాల్లో అయితే కనుక 2 సెంట్లు, గ్రామాల్లో అయితే కనుక 3 సెంట్లు ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేస్తుందండి. పంపిణీ చేసిన తర్వాత మళ్ళీ లోన్స్ కూడా మంజూరు చేస్తారండి. అదే విధంగా లోన్స్ ఇస్తారు, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా ఇళ్ల స్థలాలు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఇళ్ల స్థలాలు పొందాలంటే మీకు రావాలంటే కొన్ని మార్గదర్శకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఫిక్స్ చేసిందండి. ఆ యొక్క మార్గదర్శకాలు ఏంటనేది ఇప్పుడైతే చెప్తాను వీడియోలో. రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 23 అనేది తీసుకొచ్చిందండి. ఈ జీవోలో మార్గదర్శకాలు అయితే తీసుకొచ్చింది. రాష్ట్రంలో గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల కింద ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేస్తుంది. ఈ యొక్క ఇళ్ల స్థలాలన్నీ కూడా మహిళల పేరు మీదే మంజూరు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క జీవో నెంబర్లో మెన్షన్ చేసిందండి. హౌసింగ్ ఫర్ ఆల్, అందరికీ కూడా ఇల్లు పంపిణీ చేయాలని చెప్పేసి ఈ యొక్క మార్గదర్శకాలు ఈ యొక్క జీవోని అయితే తీసుకొచ్చి అయితే ఉందండి రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ ప్రధానంగా గత ప్రభుత్వంలో ఎవరైతే ఇళ్ల స్థలాలు పొందలేదో, వారి పేరు మీద ఎటువంటి స్థలం కానీ ఇల్లు కానీ లేదో, అదేవిధంగా గత ప్రభుత్వం నుంచి ఎటువంటి లోన్స్ కూడా వీరు తీసుకోకుండా ఉన్నారో, ఎవరైతే వైట్ రేషన్ కార్డు కలిగి ఉంటారో, సో కంపల్సరీ వైట్ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో అంతమంది నేమ్స్ కూడా చెక్ చేస్తారు, అంతమంది ఆధార్ కార్డులు కూడా తీసుకుంటారండి. తీసుకుంటే చెక్ చేస్తారు వారికి ఏమైనా వచ్చినాయా లేవా, వారి పేరు మీద ఏమైనా ఇళ్ల స్థలాలు కానీ అర్బన్ ఏరియాలో కానీ ఏమైనా ఇల్లు ఉన్నాయా, ఇట్లాంటివన్నీ కూడా చెక్ చేస్తారండి. చెక్ చేసి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో మహిళల పేరు మీద అయితే ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. గ్రామాల్లో అయితే కనుక 3 సెంట్లు ఇస్తారండి. ఇక విలేజెస్లో గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తారండి. ఇక పట్టణాల్లో అయితే కనుక 2 సెంట్లు అయితే ఇస్తామని చెప్పారు. గత ప్రభుత్వంలో చూసుకుంటే కనుక సెంటు సెంటున్నర కింద అయితే గ్రామాల్లోనే అదేవిధంగా పట్టణాల్లో కూడా పంపిణీ చేసి అయితే ఉన్నారు. చాలామంది ఏంటంటే స్థలాలు సరిపోక, కొంతమందికి ఉండడానికి యోగ్యమైన ప్లేస్ కాక, అదేవిధంగా దూరంగా ఇవ్వడం, ఇక కొంతమందికి ఇచ్చినటువంటి లోన్స్ సరిపోక, ఇట్లాంటి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటే ఏంటంటే కొంతమంది కట్టుకున్నారు, కొంతమంది అయితే కట్టుకోలేదు, కొంతమంది పునాదులేసి సగంలోనే ఆపేశారండి. అలాంటి వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఏదైతే భూములు ఉన్నాయో అవి మీకు వద్దు అంటే కనుక మళ్ళీ తిరిగి ఇచ్చేయచ్చండి. తిరిగిచ్చి మళ్ళీ మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. సో మీరు గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్కి ఎవరైతే ఉంటారో విఆర్ఓని కలిసినట్లయితే కనుక వారైతే వాళ్ళ లాగిన్స్లో అయితే పెడతారని మళ్ళీ అక్కడి నుంచి ఎంఆర్ఓ, దాని తర్వాత కలెక్టర్ల దగ్గరికి వెళ్ళి ఈ యొక్క అప్లికేషన్స్ అయితే మీకు ఏ అయితే వద్దు అనుకుంటున్నారో స్థలాలు మళ్ళీ తీసుకుంటారు, క్యాన్సిల్ చేస్తారు. సో దాని తర్వాత మళ్ళీ మీరు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు ప్రజెంట్. కానీ ఈ యొక్క ప్రాసెస్ అనేది లేట్ అవుతుంది. ఎందుకంటే ప్రధానంగా మీ యొక్క స్థలం అనేది ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకుండా ఉండాలి, ఇచ్చిన స్థలం ఇచ్చినట్టే ఉండాలి. ఇక అదేవిధంగా జియో నెంబర్ 23లో కొన్ని ముఖ్యమైన మార్గదర్శకాలు అయితే ఉన్నాయండి. అది చాలా ఇంపార్టెంట్ అండి.
రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసేటువంటి అయితే ఇప్పుడు భూములు ఉన్నాయో, సో గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇచ్చేటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో మనకి ఈ యొక్క స్థలాలు రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసిన కాడి నుంచి 2 సంవత్సరాల్లోగా దాంట్లో మీరైతే కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా లోన్ అయితే వస్తుంది. ఇంకా అదేవిధంగా ఇతరత్ర లోన్స్ కూడా ఇక్కడ డ్వాక్రా మహిళకు సంబంధించిన లోన్స్ అయితే ఉన్నాయండి. అదేవిధంగా ఆ జీరో ఇంట్రెస్ట్ పైన 0 వడ్డీ పథకం ద్వారా కూడా పలు రకాలుగా బ్యాంకుల నుంచి కూడా లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తుందండి. ఈ రకంగా మొత్తం మీద ఈ యొక్క సపోర్ట్ తీసుకుని అయితే మీరైతే ఈ యొక్క ఇల్లు స్థలం ఏదైతే మీకు ఉందో ఇల్లు అయితే 2 సంవత్సరాల లోపు కట్టుకోవాలని అయితే ఇక్కడ సూచిస్తుంది. మహిళల పేరు మీద ఇస్తారు. అదేవిధంగా ఇళ్ల స్థలంలో ఇల్లు అయితే కట్టుకోవాలని చెప్తున్నారు. ఇక ఒకవేళ కట్టుకోలేని పక్షంలో మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని తీసేసుకుంటుంది వెనక్కి. ఇళ్ల స్థలం మీకు ఇచ్చిన తర్వాత ఇళ్ల స్థలం ఇచ్చిన రోజు నుంచి 10 సంవత్సరాల వరకు కూడా ప్రభుత్వం దానిపైన హక్కు కలిగి ఉంటుంది. సో కాబట్టి అప్పుడు దాకా మీరు దానిపైన ఆ భూమి పైన మీరు క్రయ విక్రయాలు అమ్ముకోవడం కానీ, రిజిస్ట్రేషన్ కానీ, ఎట్లాంటి గిఫ్ట్ డీలు కానీ ఏం చేయలేరు, ఎవరికి ఏం చేయలేరు. కంపల్సరీ దాని మీద ప్రభుత్వం అయితే హక్కు కలిగి ఉంటుంది. సో మీకు 10 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత దానిపైన ఆ యొక్క స్థలం పైన పూర్తి సర్వ హక్కులు అయితే మీకు వస్తాయి. దాని తర్వాత మీరు ఏమైనా చేసుకోవచ్చు. ఆ భూమి మీదే కాబట్టి, ఆ స్థలం మీదే కాబట్టి మీరైతే ఏమైనా చేసుకోవచ్చు. కానీ 2 సంవత్సరాల్లోగా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. 10 సంవత్సరాల వరకు కూడా మీరు అందులో నివాసం అయితే కంపల్సరీ ఉండాలి. లేదంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం వెనకైతే తీసేసుకుంటుంది. ఇది జీవో నెంబర్ 23లో అయితే మెన్షన్ చేశారండి క్లారిటీగా. మార్గదర్శకాలన్నీ కూడా ఇవైతే పక్కాగా అయితే ఉన్నాయి. గత ప్రభుత్వంలో మీకు ఎటువంటి స్థలం కానీ, ఇల్లు కానీ, ఇంకా అదేవిధంగా లోన్స్ కానీ ఇట్లాంటివి ఏమి వచ్చి ఉండకూడదు. ఇలాగ అర్బన్ ఏరియా కానీ రూరల్ ఏరియా కానీ చెక్ చేస్తారండి. ఇక అదేవిధంగా సో మీకు మీ పేరు మీద భూములు కానీ పొలాలు కానీ మీకు ఉండకూడదండి. మా భూమి ఉన్నట్లయితే కనుక వ్యవసాయ భూమి మాగానైతే కనుక 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 5 ఎకరాలు, లేదు రెండు కలిపి ఉన్నాయంటే కనుక మొత్తం రెండు కలిపి ఉంటే కనుక 5 ఎకరాల లోపు ఉండాల్సి అయితే ఉంటుంది. సో అలా అయితే మీకైతే ఈ యొక్క ఎలిజిబిలిటీ అవుతారు ఈ యొక్క హౌసింగ్ సంబంధించి, హౌసింగ్ ఈ యొక్క ఇళ్ల స్థలాలకు సంబంధించి మీరు. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క మార్గదర్శకాలు అన్నీ కూడా తీసుకొచ్చేది ఉంది. ఇంకా చాలా వరకు కొన్ని మార్గదర్శకాలు అయితే ఉన్నాయండి. సో మీరు ఏపీ వాసులు అయితే అయి ఉండాలి. అదేవిధంగా ప్రధానంగా వైట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. వైట్ రేషన్ కార్డులో మీరు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందిని కూడా చెక్ చేస్తారు. చెక్ చేసి వారి యొక్క ఆధార్ కార్డులు కూడా చెక్ చేస్తారు. ఎవరికన్నా భూములు కానీ స్థలాలు కానీ ఏమన్నా ఉన్నాయా, ఇల్లు కానీ ఉందా, ఇట్లాంటివి చెక్ చేస్తారు. ఇంకా అదేవిధంగా ఏమైనా ప్రాపర్టీలు ఉన్నా కూడా ఇవన్నీ కూడా అక్కడ మీరు ముందుగానే తెలపాల్సి అయితే ఉంటుంది. వారు మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఇస్తారు, లేదంటే కనుక వారే చెక్ చేస్తారు. ఇక అదేవిధంగా దీంతో పాటే ఈ యొక్క స్థలాలు ఇచ్చే టైంలో మరికొన్ని నియమాలు కూడా రూల్స్ అయితే ఉన్నాయండి, అవి కూడా చెక్ చేస్తారు. లాస్ట్ గత 2 సంవత్సరాల్లో మీరైతే ఇన్కమ్ ట్యాక్స్ అయితే పే చేసి అయితే ఉండకూడదు. అదేవిధంగా మీ పేరు మీద కారు కారు అనేది అంటే మీరు లగ్జరీ వెహికల్ అనేది కారు అనేది పర్చేస్ చేసి అయితే ఉండకూడదండి. కారు వెహికల్ మీరు మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయినా కూడా మీకైతే రాదండి. ఇది కూడా చెక్ చేస్తారండి, మీ యొక్క ఆధార్ కార్డులో చూసి చెక్ చేస్తారు ఈ రిజిస్ట్రేషన్ అయిందా లేదని చెప్పేసి. అదేవిధంగా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలకైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. ప్రభుత్వ ఎంప్లాయీలు అయితే ఇన్ఎలిజిబుల్ ఉంటారు. ఇక మిగతా వారు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే ఈ దీనికి అర్హులై ఉంటారో వారందరికీ కూడా వస్తుందండి. సో ఏపీ వాసులు అయితే ఉండాలి, వైట్ రేషన్ కార్డు కలిగి అయితే ఉండాలి. మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. గ్రామాల్లో చూస్తే కనుక 2,50,000, సో తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేసే రూల్స్ అండి. ఇవన్నీ కూడా పక్కాగా మీకైతే ఈ రూల్స్ అన్నీ కూడా మీరు పాటించినట్లయితే కనుక మీరు అప్లై చేసుకున్న వెంటనే కూడా మీకైతే స్థలం అనేది మంజూరు చేస్తారండి. గ్రామాల్లో అయితే కనుక మీరు 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు స్థలం అయితే పొందొచ్చండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే జియో నెంబర్ 23 అయితే తీసుకొచ్చిందండి. దీంట్లో మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ జియో నెంబర్ ద్వారా అప్లై చేసుకోవడం కూడా రాష్ట్ర ప్రభుత్వం వచ్చే మే ఎండింగ్ నుంచి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయబోతుందండి. అప్పుడైతే నుంచి అయితే మీరు గ్రామ వార్డు సచివాలయాలకి వెళ్ళి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో కంపల్సరీ వారికి అయితే వస్తాయండి. అదేవిధంగా ఇక రాష్ట్రంలో పలు రకాల స్కీమ్స్ కూడా వస్తున్నాయండి, అవి కూడా మీరైతే పొందొచ్చండి. సో అవి కూడా 1 by 1 అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది వరుసగా, అవి కూడా మీకు అప్లై అయితే చేసుకోవచ్చు. సో మనకి 2025 సంవత్సరం సంబంధించి పథకాలన్నీ కూడా లైన్గా తీసుకురావాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. సో ఎవరైతే ప్రజలు ఉన్నారో, మహిళలు ఉన్నారో వీరందరూ కూడా కంపల్సరీ ఇవన్నీ కూడా వర్తిస్తాయి. So 1 by 1 1 by 1 schemes అయితే తీసుకొస్తుంది. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.